దేవునికి మహిమ కలుగునుగాక.
కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
బయట ఉన్న వాళ్ళకి అడిగి చెప్తారా స్తోత్రం, హల్లెలూయా.
బయట హల్లెలూయా.
మంచిది పిల్లారా, మీకు స్క్రీన్లో పాంప్లెట్ కనబడుతుంది అనుకుంటున్నాను.
మంచిది పిల్లారా, మీకు స్క్రీన్లో అనుకుంటున్నాను.
దిద్దుబాటు ఉపవాస ప్రార్థనలు 29, 30, 31, 3 దినాలు తెల్లవారుజామున, మధ్యాహ్నం, రాత్రి ప్రతి సంవత్సరం మనం సమకూర్చబడుతున్న రీతిలో ఈ సంవత్సరం మొదటి నెలలో 3 దినాల ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి.
దిద్దుబాటు ఉపవాస ప్రార్థనలు 29, 30, 31 3 దినాలు తెల్లవారుజామున, మధ్యాహ్నం, రాత్రి ప్రతి సంవత్సరం సమకూర్చుతున్న రీతిలో ఈ సంవత్సరం మొదటి నెలలో 3 దినాల ఉపవాస ప్రార్థనలు సిద్ధపడండి.
సిద్ధపడండి, ప్రార్థనలో ఏకీభవించండి.
ప్రార్థనలో ఏకీభవించండి, దేవుడు ఖచ్చితమైన కార్యాలు జరిగిస్తారు.
దేవుడు ఖచ్చితమైన కార్యాలు జరిగిస్తారు. చివరి రోజు రాత్రి 31వ తారీఖు శనివారం రాత్రి దైవజనులు జయకుమార్ గారు మన మధ్యకి వస్తున్నారు.
చివరి రోజు రాత్రి 31వ తారీఖు శనివారం రాత్రి దైవజనులు జయకుమార్ గారు మన మధ్యకు వస్తున్నారు.
దేవుని చేతుల్లో ఘనంగా వాడబడుతున్న దైవజనులు కనుక ఆ సేవకుని ప్రయాణం కొరకు ప్రార్థించండి.
దేవుని చేతిలో ఘనంగా వాడబడుతున్న దైవజనులు ఆ సేవకుని ప్రయాణం కొరకు ప్రార్థించండి.
శనివారం వచ్చింది కనుక మరి ముఖ్యంగా మనందరి కోసం మనం ప్రార్థన చేసుకుంది కంటే తెల్లవారితే ఆదివారం మీరు వచ్చినా రాకపోయినా నాకు తప్పదు.
శనివారం వచ్చింది కనుక మరి ముఖ్యంగా మనందరి కోసం మనం ప్రార్థన చేసుకుంటే తెల్లవారి ఆదివారం
ఏంటి ఆదివారం కూటం పెట్టడం తప్పదు కనుక.
తప్పదు, ఆదివారం తప్పదు కనుక.
అయితే ఎవరు కూడా అలసిపోకుండా చురుగ్గా పనిచేసి చకచక ముగించుకొని మరలా తెల్లవారుజామున 5 గంటలకి దేవుని సన్నిధిలో సమకూర్చబడదాం.
ఎవరు కూడా అలసిపోకుండా పనిచేసి చకచక ముగించుకొని తెల్లవారుజామున 5 గంటలకి దేవుని సమకూర్చబడదాం.
దేవుని సన్నిధి మనతో ఉండునుగాక.
దేవుని సన్నిధి ఉండునుగాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
అలాగే మీకు స్క్రీన్లో కనబడుతుంది దైవజనులు సూర్యప్రకాష్ గారు మన మధ్యకి 3 సార్లు వచ్చారు.
అలాగే స్క్రీన్లో కనబడుతుంది దైవజనులు సూర్యప్రకాష్ గారు మధ్యకి 3 సార్లు వచ్చారు.
ఈ దైవజనులు చాలాసార్లు నన్ను మందిర వార్షికోత్సవానికి మీరు రావాలి పాస్టర్ గారు అని.
దైవజనులు చాలాసార్లు నన్ను మందిర వార్షికోత్సవానికి రావాలి పాస్టర్ గారు అని.
ఒక మాట చెప్పాలంటే ఈ సేవకులు
మాట చెప్పాలంటే ఈ సేవకులు
ఇట్లాగే ఒక మందిరంలో పనిచేస్తుంటే ఆ మందిరం నుంచి బయటకు వచ్చేసారు.
బయటకు వచ్చేసారు.
అభ్యంతరాలు గందరగోళాలను బట్టి వాళ్ళందరూ వాళ్ళే పక్క వెళ్ళిపోమంటే వచ్చేసారు.
అభ్యంతరాలు గందరగోళం బట్టి వాళ్ళందరూ వచ్చేసారు.
ఆ ప్రాంతంలో నిలిచి దేవుని పని చేస్తా కొనసాగుతున్నప్పుడు దేవుని మందిరం లేదని బాధపడ్డాడు.
ఆ ప్రాంతంలో దేవుని పని చేస్తా కొనసాగుతున్నప్పుడు దేవుని మందిరం లేదని బాధపడ్డాడు.
కరోనా సమయాల్లో మీ అందరి సహకారంతో ఈ దైవజనుడికి మందిరం నిర్మించుకోవడానికి మన పరిచయం ద్వారా కొంత సహాయం చేయడానికి దేవుడు సహాయం చేశాడు.
కరోనా సమయాల్లో మీ అందరి సహకారంతో ఈ దైవజనుడికి మందిరం నిర్మించుకోవడానికి మన పరిచయం ద్వారా కొంత సహాయం చేయడానికి దేవుడు సహాయం చేశాడు.
దేవుడికి స్తోత్రం కలుగునగాక.
కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
చక్కగా మందిరం ఏర్పాటు చేసుకొని చక్కగా పరిచయం జరుగుతుంది.
ఏర్పాటు జరుగుతుంది.
ఆ మందిరం ఓపెనింగ్ నేను హాజరు కాలేకపోయాను, కరోనా టైం అది.
హాజరు కాలేకపోయాను, కరోనా టైం అది.
ఇది 5 సంవత్సరాలు ముగించబడి, 4 సంవత్సరాలు ముగించబడి ఇది 5వ సంవత్సరం.
5 సంవత్సరాలు 5వ సంవత్సరం.
గడిచిన సంవత్సరం దైవజనులు యూదా మినిస్ట్రీస్ నెహెమ్యా అన్నగారు వెళ్ళారు.
గడిచిన సంవత్సరం దైవజనులు యూదా మినిస్ట్రీస్ నెహెమ్యా అన్న గారు వెళ్ళారు, పంపించాను నేను.
ఆయన పంపించాను నేను. శనివారం వచ్చింది, మళ్ళీ ఆదివారం తెల్లారితే మీ మధ్యలో ఉండాలి, నేను కష్టమని నేను రాలేను, నా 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 తరపున ఒక మంచి సేవకులను పంపిస్తానని నెహెమ్యా గారిని పంపిస్తే దైవజనులు చక్కగా వాడబడ్డారు.
శనివారం వచ్చింది, ఆదివారం ఉండాలి, కష్టమని రాలేను, నా తరపున సేవకులు పంపిస్తానని నెహెమ్యా గారు పంపిస్తే దైవజనులు చక్కగా వాడబడ్డారు.
ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా మీరే రావాలి పాస్టర్ గారు.
ఈ సంవత్సరం మాత్రం
ఆదివారం సాయంత్రం వచ్చింది.
సాయంత్రం వచ్చింది.
6, 7, 8 తారీఖుల్లో 8వ తారీఖు సాయంత్రం ఆదివారం సభలో మీరు వాక్యం అంది, మళ్ళీ బహిరంగ సభలో చాలామంది గ్యాదర్ అవుతారు, కానీ ఈసారి ఖచ్చితంగా మీరు రావాలి అని.
6, 7, 8 తారీఖుల్లో 8వ తారీఖుల్లో సాయంత్రం ఆదివారం సభలో మీరు అవుతారు, ఈసారి ఖచ్చితంగా రావాలి.
సరే, ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా నేను రావడానికి ఇష్టపడుతున్నాను, ఖచ్చితంగా వస్తానని మాట ఇచ్చాను.
ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా నేను వస్తానని మాట ఇచ్చాను.
దేవుని కృప బట్టి 8వ తారీఖు రాత్రి ఆ దైవజనులు మెదక్లో సేవ చేస్తున్నారు.
దేవుని కృప బట్టి రాత్రి దైవజనులు మెదక్లో సేవ చేస్తున్నారు.
వీరి మధ్యలోకి వెళ్ళడానికి ప్రభు సహాయం చేయునుగాక.
చేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.
మొదటి 2 రోజులు సామ్యూయేల్ పాస్టర్ గారు చెన్నై, దేవుని చేతిలో వాడబడుతున్న దైవజనులు ఆ 2 దినాలు దేవుని వాక్యం అందిస్తారు.
సాముయేలు పాస్టర్ గారు చెన్నై, దైవజనులు వాక్యం అందిస్తారు.
నన్ను శుక్ర శనివారాలు కూడా ఉండమని అడిగారు.
శనివారాలు కూడా ఉండమని అడిగారు.
2 రోజులు మాట్లాడితే బాగుంటుందంటే నాకు కుదరదు.
కుదరదు.
శుక్రవారం ఉదయం ఉపవాస ప్రార్థన, సాయంత్రం సహవాస కూటం, శనివారం విజ్ఞాపన కూటం, ఆదివారం సాయంత్రం అంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ముగించుకొని ఏదేమైనప్పటికీ మరలా సాయంత్రం కూటం నేను హాజరవుతానని చెప్పి మాట ఇచ్చాను.
ప్రార్థన, సహవాస కూటం, విజ్ఞాపన కూటం, ఆదివారం సాయంత్రం ముగించుకొని ఏదేమైనప్పటికీ హాజరవుతానని చెప్పి మాట ఇచ్చాను.
ప్రయాణం కొరకు ప్రార్థించండి. ఆదివారం ముగించుకొని మరలా ఆదివారం సాయంత్రం కూటానికి అక్కడ నేను సమకూర్చబడాలి.
ముగించుకొని మరలా సమకూర్చబడాలి.
కనుక ప్రార్థన చేయండి ప్రయాణాల కొరకు.
ప్రార్థన చేయండి నిశ్చయంగా దేవుడు ఆ ప్రాంతాన్ని కదిలించునుగాక.
నిశ్చయంగా దేవుడు ఆ ప్రాంతాన్ని కదిలించునుగాక. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.